ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోసయ్య జయంతిని అధికారికంగా నిర్వహిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇవాళ ఆయన 92వ జయంతి సందర్భంగా ప్రభుత్వం అరుదైన గౌరవం కల్పించింది. లక్డీ కపూల్ చౌరస్తాలో రోసయ్య విగ్రహాన్ని ఆవిష్కరించారు కాంగ్రెస్ చీఫ్ Mallikarjun Kharge. కార్యక్రమంలో సీఎం రేవంత్, మంత్రులు పాల్గొన్నారు.
May I request the Mallikarjun Kharge sir to inaugurate the plaque. I request Honorable CM, Honorable Deputy CM, Honorable Mallikarjun Kharge garu, Honorable KC Venugopal garu to come near the plaque. May I request Sri Kharge Saab to inaugurate the plaque. Kharge garu ఈ శిలా ఫలకాన్ని ఆవిష్కరిస్తారు. నామ ఫలకాన్ని ఆవిష్కరించిన తర్వాత తెలంగాణ సాంగ్ ఉంటుంది. అందరం లేచి నిలబడి మన తెలంగాణ జయధ్వానాల్ని ఈరోజు రోశయ్య గారు ఉభయ తెలుగు రాష్ట్రాలకే కాదు, యావత్ దేశానికే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా వచ్చున్నారు వారి అభిమానులు, అనుయాయులు. May now request Shri Mallikarjun Kharge గారు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, ఇంకా మంత్రివర్యులందరి సమక్షంలో Kharge sir is inaugurating the plaque. ఆ తర్వాత అందరం ఎవరి స్థానాల్లో వాళ్ళు క్రమశిక్షణతో నిలబడదాం. I request all of you to stand in discipline way. జయ జయ హే తెలంగాణ. ప్రజాపాలనా ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా కూర్చొని రూపకల్పన చేయించిన పాటను ఇప్పుడు యావత్ తెలంగాణ గుండెల్లో మారుమోగుతుంది. జయ జయ హే తెలంగాణ జనని జయకేతనం.
ఉమ్మడి రాష్ట్రంలో 16 సార్లు ఆర్థిక మంత్రి హోదాలో బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత దక్కించుకున్నారు రోసయ్య.
హలో, గౌరవనీయులైన ముఖ్యమంత్రి, గౌరవనీయులైన పెద్దలు,
50 ఏళ్ల పాటు క్రియాశీలక రాజకీయాల్లో ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రాజీనామా చేసిన తరువాత తమిళనాడు గవర్నర్గాను సేవలందించారు రోసయ్య.
ఇప్పుడు గౌరవనీయులైన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, గౌరవ పెద్దలు హనుమంతరావు గారు, రోశయ్య గారి కుటుంబ సభ్యులు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, కార్పొరేటర్ గారు,
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోసయ్య జయంతిని అధికారికంగా నిర్వహిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం.
పెద్దలు శ్రీ వేం నరేందర్ రెడ్డి గారు,
ఇవాళ ఆయన 92వ జయంతి సందర్భంగా ప్రభుత్వం అరుదైన గౌరవం కల్పించింది.
అందరూ విగ్రహం దగ్గరకు వెళ్ళి
లక్డీ కపూల్ చౌరస్తాలో రోసయ్య విగ్రహాన్ని ఆవిష్కరించారు కాంగ్రెస్ చీఫ్ Mallikarjun Kharge. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్, మంత్రులు పాల్గొన్నారు.
హలో, హలో.
ఉమ్మడి రాష్ట్రంలో 16 సార్లు ఆర్థిక మంత్రి హోదాలో బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత దక్కించుకున్నారు రోసయ్య. 50 ఏళ్ల పాటు క్రియాశీలక రాజకీయాల్లో ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రాజీనామా చేసిన తరువాత తమిళనాడు గవర్నర్గాను సేవలందించారు రోసయ్య.